బొమ్మరిల్లు సినిమాలో లాస్ట్ మొత్తం మీరే చేశారనే డైలాగ్ ఉంటుంది కదా, ఆ చిన్న పేరడి ప్లాన్ చేసాం. సో ఇంకో
ఒక చిన్న ప్యారడీ, కాకపోతే కొంచెం ఫన్నీగా క్రియేట్ చేసాం. బొమ్మరిల్లు క్లైమాక్స్ సీను నా క్యారెక్టర్ వచ్చేసి ప్రకాష్ రాజు, తనేమో సిద్ధార్థ క్యారెక్టర్ ప్లే రోల్ చేస్తాడు. స్టార్ట్ చేయి.
మొత్తం మీరే చేశారు సార్. చాలు సార్, మీ కోల్పోయింది చాలు, ఇంకా వద్దు సార్ ప్లీజ్.
ఏం కోల్పోయావురా?
ఇంకా అర్థం కాలేదా మీకు? బొచ్చు సార్, బొచ్చు. నా అందమైన పిల్లి గడ్డాన్ని మొత్తం కోల్పోయాను సార్ మీ వల్ల. మీరు ఎప్పుడు స్టూడెంట్స్ తేచలు ధీరచలు చేయించాలనుకుంటారు, కానీ నాకేం కావాలో తెలుసుకోరు సార్.
మరి నీకేం కావాలరా?
వీలైతే ఒక్కసారైనా దైనపాగా బయట కూడా చేయండి
నేనేదైనా నీ గురించే కదరా చేసేది.
అవును సార్, మీకు మస్కెటరీ అంటే ఎస్ఎల్ఆర్తో చేయించడం మాత్రమే తెలుసు, కానీ అందు- అందులో ఉండే బాధ మీకు తెలియదు సార్. ఎస్ఎల్ఆర్ పైకి కిందికి తిప్పి తిప్పి పులుసు కారిపోతుంది సార్.
ఎస్ఎల్ఆర్ తో కాకుండా ఇంకెలా చేస్తావురా మరి?
పిస్టల్తో మస్కెటరీ చేయమని ఎప్పుడు ఆ బాధ ఏంటో నాకు తెలుసు సార్. ఏమనంటే స్క్వాడ్ మొత్తానికి పనిష్మెంట్ ఇస్తారు, నాకు ఇవ్వండి సార్, నన్ను తిట్టండి సార్.
ఎరా, నీకు నచ్చినే కదరా నేను చేసేవన్నీ.
ఆ, అవును, ఈ టీ షర్ట్ మీరిచ్చిందే, ఈ కాకి నిక్కర్ మీరిచ్చిందే, మళ్ళీ అవి నాకు బాగా సెట్ అయినా చెప్పేది మీరే.
ఏమైందిరా ఇప్పుడు మరి వాటికి?
జారిపోతుంది సార్ చెట్టు నాకు ఎలా ఉంటుందో తెలుసా, దానిని చింపి పడేసి పీపీ నాకు నచ్చలేదు అని అరవాలనిపిస్తుంది.
అందుకేరా మధ్యలో స్ట్రెస్ తగ్గించడం కోసం పిటిచ్చుకు కూడా పంపుతున్నాం కదా.
పిటికి పంపుతారు, నేను వెళ్తా, కానీ నేను వెళ్ళలేపు అక్కడ ఆఫీసర్ ఉంటాడు. ఆరా ఎత్తు, ఈ మాట ఎత్తు, ఆ గట్టి కొట్టు అని సతాయిస్తుంటే నవ్వుతున్నారు సార్ అక్కడంతా చూసి నన్ను ఏ రారా one zero double two firing చేద్దాం అంటారు. నేనేదో ఐదు బుల్లెట్లు అనుకుంటా, కానీ ఇరవై ఐదు ఇస్తారు. టేక్ your own time అంటారు. నేనేదో పొడతాం పీకుదాం అనుకుంటా. హే హే బుల్లు కొట్టు, ఇన్నర్ కొట్టు మెక్ కొట్టు హే జాగ్రత్త వన్ జాగ్రత్త అంటూ నా చేయిలో పట్టుకొని మీరే పంపిస్తే నా బుల్లెట్లన్నీ పక్క టార్గెట్ లో తగులుతున్నాయి సార్ నా ఆఖరికి నా ఫైరింగ్ కూడా మీరే చేస్తుంటే నేనెందుకు సార్ కాల్చడం? చివరికి తేచలు అంటూ నడవడం కూడా నేర్పి, చేయకపోతే దౌడు కదంతాలు చెప్తే కాళ్ళు లెగట్లేదు సార్.
ఏంట్రా ఇదంతా?
కోపం, ఫ్రస్ట్రేషన్, చిరాకు, దీని అమ్మ స్ట్రెస్, పీపీటీ కొట్టాలా బీవస్ చేయాలా కూడా తెలియకపోతే చివరికి ఓ రోజు రవి సార్ మీద కూడా అరిచేశా. సార్ నాకు ట్రావెలింగ్ చేయించాడు.
ట్రావెలింగ్ ఎందుకు చేసేవరా మరి?
అసలు నేను ఎందుకు ట్రావెలింగ్ చేస్తున్నానో ఐదు నెలలుగా చూస్తున్న రవి సార్కే అర్థం కావట్లేదు. టెస్ట్ ఆఫీసర్కి ఎలా తెలుస్తుంది సార్? వెళ్ళిపోయాడు వీడు, టెస్ట్ పాస్ కాడు, వీడు కానిస్టేబుల్ గా పనికిరాడని వెళ్ళిపోయాడు సార్.
అది కాదురా నా మాటిను.
ఇప్పుడేంటి సార్, మీరు ఇచ్చిన ఈ జావా తాగాలి అంతే కదా? తాగుతాను సార్. కానీ ఒక్కటి సార్, ఇప్పటి వరకు మీరు పెట్టిన ఉప్మా, పొట్లకాయ, దోసకాయలకు తెలియదు సార్, అవి నాకు నచ్చలేదు. కానీ వచ్చే టెస్ట్ ఆఫీసర్ సార్, ఆయనకి ఏదో ఓ రోజు తెలిసిపోతుంది నాకు పరేడ్ చేయడం రాదు. అప్పుడు మీరే బాధపడతారు సార్ నేను ఫెయిల్ అయ్యానని.
ఇదంతా నీ గెలుపు కోసమే కదరా నేను ఇవన్నీ చేసేది.
నా గెలుప? మిమ్మల్ని గెలిపించడం కోసం ఐదు నెలలుగా పరిగెత్తుతున్నాను సార్.
పరిగెడుతూ ఉంటే ఏదో ఒక రోజు ఏంట్రా నా లైఫ్ అయినా వెనక్కి తిరిగి చూస్తే తేచలు ధీరచలు పీపీటీలు తప్ప ఏముండవు సార్ మీ దగ్గర
సరే, ఇదంతా వదిలే. కటింగ్ చేస్తారా?
కటింగా సార్ అది? కటింగ్ అది ఏ రారా ట్వంటీ టూ కటింగ్ చేసుకుందాం అంటారు. నేనేదో సరైన వాళ్ళు అల్లు అర్జున్లో చేయించుకుందాం అనుకుంటా, కానీ మీరు బిర్యానీ గిన్నె తలపై పెట్టి చుట్టూ జరుగుతుంటే కన్నీళ్ళు ఆగట్లేదు సార్. దుంప కటింగ్ అంటున్నారు సార్ బయట అంతా చూసి.
ఓ గీసొంటి అని ఈ పప్పులే ఉడకవీడ.
సరే సార్ కానీ నాదో చిన్న రిక్వెస్ట్ సార్, దయచేసి ఎస్ఎల్ఆర్ చేతికిచ్చి నవ్వుతూ పరిగెత్తమని మాత్రం చెప్పకండి sir please sir bye thank you.
Thank you thank you బాబు ఇవన్నీ ఎవరి గురించి చేపిస్తున్నారు ఆ? ఇప్పుడు నాలుగు ఎపిసోడ్లు నడిచినాయి ఎప్పుడు వెరీ గుడ్.